జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే సఖా.
జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్.
జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్.
హరే కృష్ణ. దూరదర్శన్ ప్రేక్షకులకి శ్రీ జగన్నాథ రథయాత్ర ముందస్తు శుభాకాంక్షలు. నిన్నటి క్లాస్లో మనము రథయాత్ర చేస్తున్నప్పుడు రథాన్ని మనం లాగుతున్నప్పుడు ఏ భావంలో మనం రథాన్ని లాగాలి, మరియు రథయాత్రకు ముందస్తు ప్రిపరేషన్, గుండీచా మందిరాన్ని శుభ్రపరుస్తారు, అందు ఎందుకు శుభ్రపరుస్తారు అనేది మనం చర్చించుకున్నాం అన్నమాట. గుండీచా మందిరాన్ని శుభ్రపరచడం ద్వారా మనము మన హృదయాన్ని పరిశుద్ధం చేసుకుంటున్నామని చెప్పి. తర్వాత రథయాత్ర మహామహోత్సవంలో భాగంగా జగన్నాథ స్వామిని ముందు మందిరం నుంచి బయటకు తీసుకొస్తారు. స్వయాన పురి రాజు వచ్చి చేరా పహరా అంటారనమాట. ఉత్సవం పేరు చేరా పహరా అనే ఒక ఆ ప్రక్రియను చేస్తారు. అంటే ఏంటి ఆ ప్రక్రియ? స్వయాన ఆ రాజు వచ్చి ఒక చీపురుతో, బంగారు చీపురుతో స్వామివారి ముందు ఆ వీధులను శుభ్రం చేస్తారనమాట. శుభ్రం చేసి గుమ్మడికాయ కొట్టి స్వామివారిని రథాన్ని ఎక్కించి రథం మీద పూజ చేస్తారు. సో ఈ ప్రక్రియ మనము కొంచెం తెలుసుకోవాలి, మరియు అది ఎలా ప్రారంభింపబడింది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఆ తెలుసుకోవాలంటే పూరి రాజుల గురించి చెప్పుకోవాలి. సో ఇంద్రద్యుమ్నుడు ఇంద్రద్యుమ్నుడి యొక్క కోరిక మేరకు జగన్నాథ స్వామి వారు యాక్చువల్గా ఈ లోకంలోకి వస్తారు, మనం చూసుకున్నాం ముందు క్లాసులో. సో ఇంద్రద్యుమ్న మహారాజ్ ఎన్నెన్నో సవాలుని సమస్యను అధిగమించి తన యొక్క శుద్ధ భక్తితో భగవంతుణ్ణి ఈ లోకంలోకి ఆహ్వానిస్తారు. అదే ఇంద్రద్యుమ్న మహారాజ్ తర్వాత మళ్ళీ ఐదు వందల సంవత్సరాల కిందట ప్రతాపరుద్ర మహారాజుగా మళ్ళీ జన్మించాలని చెప్పి సుప్రసిద్ధి. స్వయాన జగన్నాథ స్వామి శ్రీ చైతన్య మహాప్రభువుగా అవతరించినప్పుడే ఇంద్రద్యుమ్న మహారాజు కూడా ప్రతాపరుద్ర మహారాజుగా అవతరిస్తారనమాట. సో ప్రతాపరుద్ర మహారాజ్ గజపతి రాజుల్లో చాలా సుప్రసిద్ధమైన రాజు. అందరి రాజుల్లో కూడా పురిని పాలించిన రాజులందరిలోకి, గజపతి రాజులందరిలోకి అత్యంత ప్రసిద్ధిగాంచిన రాజు ప్రతాపరుద్ర మహారాజు అనమాట. అతనికి అతనికి అతను నలభై రెండు సంవత్సరాల పాటు ఆ ప్రదేశాన్ని పాలిస్తారు. అంతే అతని సమయంలో ఆ యొక్క గజపతి రాజులు వాళ్ళ యొక్క రాజ్యము ఒరిస్సా నుంచి ఆంధ్ర నుంచి తమిళనాడు వరకు కూడా విస్తరించి ఉంటుంది. మొత్తం కూడా మద్రాసు వరకు కూడా అంతా పూరి రాజు కిందనే ఉంటుందన్నమాట. అంతటి ఆ సమయంలో సుమారు ఇది ఐదు వందల యాభై సంవత్సరాల కిందటి విషయం. ఆ సమయంలో భారతదేశం మొత్తం కూడా మొఘల్స్ ఆక్రమించుకుని ఉంటారు. కానీ భారతదేశం కేవలం ఇద్దరు మాత్రమే వాళ్ళని ఎదిరించగలుగుతారనమాట. ఒకటి హంపి నుంచి రైట్ కృష్ణదేవరాయల వారు, ఇక్కడేమో గజపతి రాజులు అనమాట, ప్రతాపరుద్ర మహారాజు. వీళ్ళు మాత్రమే వాళ్ళని ఎదిరించగలుగుతారు బ్రిటిషర్స్ అనమాట. అంతటి సుప్రసిద్ధమైన రాజు ప్రతాపరుద్రుడు. సో చరిత్రలో చూసుకున్నా సరే ప్రతాపరుద్ర మహారాజు గురించి ఒరిస్సా చరిత్రలో చూసినట్లయితే సువర్ణ అక్షరాలతో లిఖించబడి ఉంటుంది. కానీ ప్రతాపరుద్ర మహారాజు యొక్క రాజ్య దక్షత, పాలనా దక్షత కన్నా కూడా ఇంకా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే అతని యొక్క భక్తి. అతడు జగన్నాథ స్వామి యొక్క శుద్ధ భక్తుడు. అంతేకాదు అతడి యొక్క అతడు శ్రీ చైతన్య మహాప్రభు శుద్ధ భక్తుడు అవుతాడనమాట. స్వయాన ఇంద్రద్యుమ్నుడే స్వయం ఇంద్రద్యుమ్నుడు జగన్నాథ్ సేవ చేశాడు. అదే జగన్నాథ్ మహాప్రభు వచ్చినప్పుడు ఇంద్రద్యుమ్నుడు మళ్ళీ ప్రతాపరుద్ర మహారాజుగా వస్తాడు. అండ్ జగన్నాథ స్వామి గురించి చెప్పినప్పుడు, శ్రీ చైతన్య మహాప్రభు గురించి చెప్పినప్పుడు ప్రతాపరుద్ర మహారాజు గురించి ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఆ ప్రతాపరుద్ర మహారాజు వారి యొక్క వంశీయులు, అతని తండ్రి కూడా చాలా గొప్ప రాజు. అతని పేరే పురుషోత్తం దేవ్. సో ఈ పురుషోత్తం దేవ్ అనేవాడు జగన్నాథ్కి ఎంత గొప్ప భక్తుడు, ఎంత శుద్ధ భక్తుడు అంటే అతడు ప్రతి సంవత్సరము రథయాత్ర సమయంలో అతడు స్వయాన ఒక సాధారణమైన ఒక భంగి, తెలుగులో ఏమంటారు ఒక స్వీపర్, ఇంగ్లీష్లో ఒక స్వీపర్ వస్త్రధారణలో వచ్చి ఒక చీపురు పట్టుకొని జగన్నాథ స్వామి వారి ముందు ఆ వీధులు తుడిచేవాడు. ఆ ఆ యొక్క ప్రక్రియని, ఆ యొక్క ఆచారాన్ని ప్రారంభించిందే పురుషోత్తం దేవుడు అనమాట. అతని అండర్స్టాండింగ్ ఏంటంటే భగవంతుని ముందు అందరూ సమానమే, ఎంత గొప్ప రాజు అయినా ఎంత గొప్ప చక్రవర్తి అయినా సరే భగవంతుని ముందు దాసుడే, భగవంతునికి సేవకుడు అని చెప్పి. రాజు అనేవాడే అలా చేయడం ద్వారా ఏమవుతుంది, ప్రజలు కూడా అదే పాటిస్తారన్నమాట. భగవద్గీతలో చెప్పబడింది యద్ యద్ ఆచరతి శ్రేష్ఠ తత్ తత్ ఏవ తరోజన అని చెప్పి. ఈ సమాజంలో బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్న వారికి చాలా బాధ్యత ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తే సాధారణ ప్రజలు అదే పాటిస్తారు. కాబట్టి రాజులు అనేవాళ్ళు బ్రహ్మోత్సవాల్లో కాళ్ళకి చెప్పులు లేకుండా పల్లకిని మోసేవారు, వారు స్వయాన స్వామివారికి సేవ చేసేవారు. తద్వారా జనులందరికీ ఏమని చెప్తారు, మీరందరూ నాలా అవ్వాలనుకుంటున్నారు కానీ నేను భగవంతుని దాసుని అవ్వాలనుకుంటున్నాను అనే భావనని, అనే భక్తిని ప్రజల్లోకి చాటి చెప్తారనమాట. రాజు అనేవాడు కేవలము ప్రజల యొక్క యోగక్ష అంటే కేవలము భౌతిక యోగక్షేమాలు మాత్రమే కాదు, వారి ఆధ్యాత్మిక యోగక్షేమాలు కూడా చూసుకోవాలి. అది తన యొక్క స్వయ ఉదాహరణ ద్వారా చాటి చెప్పేవాడు. ఈ విధంగా పురుషోత్తం దేవుడు స్వామివారికి ఆ చేరా పహారా అనే ఫెస్టివల్ అంటే ఏంటంటే స్వయంగా చీపురు పట్టుకొని స్వామివారి ముందు తొడడం అనేది అతను ప్రవేశపెడతాడనమాట. చాలా గొప్ప రాజు. ఒకసారి అతను తన యొక్క ఒక పని మీద దక్షిణ భారతం చేరుకుంటారనమాట. కాంచీపురం చేరుకుంటారు. అలా కాంచీపురం చేరుకున్నప్పుడు అక్కడ కంచిరాజు తెలుస్తుంది ఇలాగా స్వయాన గజపతిరాజు పురుషోత్తం దేవుడు అక్కడికి వచ్చారు అని చెప్పి. వెంటనే పురుషోత్తం దేవుడికి ఆహ్వానం ఆతిథ్యం ఇస్తారు, తన రాజ్యంలో కొన్నాళ్ళు ఉండనిస్తారు. అలా ఉన్నప్పుడు ఆ కాంచీరాజు యొక్క కుమార్తె, ఆవిడ పేరు పద్మావతి. సో ఆవిడ ఆ పురుషోత్తం దేవుడిని చూస్తుంది, ఆవిడ పురుషోత్తం దేవుడిని ఇష్టపడుతుంది అనమాట. పురుషోత్తం దేవుడు కూడా ఆవిడని చూసి ఇష్టపడతాడు. అప్పుడు అదే విషయాన్ని స్వయాన రాజు చెప్తాడు, మీ కుమార్తె మీకు మీకు సమ్మతమైతే మీ కుమార్తెను నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని చెప్పి. దానికి కంచురాజు ఎంతో ఆనందపడతాడు, ఎందుకంటే పురుషోత్తం దేవుడి యొక్క కీర్తి అందరికీ తెలుసు, ఇంత గొప్ప రాజు మా సంబంధాన్ని కోరుకుంటున్నాడని చెప్పి. వెంటనే కంచిరాజు ఏమంటాడంటే, సరేనండి, మీరు మీ ఇంటికి వెళ్ళిన తర్వాత, మీ రాజ్యం వెళ్ళిన తర్వాత స్వయంగా మా మనుషులు వచ్చి మీకు అంటే ఆచారం ఉంటుంది కదా, ఆడపిల్లల తండ్రి వచ్చి అడగాలి అని చెప్పి అప్పట్లో ఆచారం అనమాట. కాబట్టి ఒక ఆడపిల్ల తండ్రిగా మేము వచ్చి మిమ్మల్ని అడుగుతాము, కాబట్టి మాకు సమ్మతమే, మేము ఒప్పుకుంటున్నాం, మాకు అంతకన్నా అదృష్టం ఏముంది, మీరు వెళ్ళిన తర్వాత మేము అడుగుతాము అని చెప్పి. సో ఆ విధంగా పురుషోత్తం దేవుడు తిరిగి వెళ్ళిపోతాడు. అండ్ కొన్నాళ్ళ తర్వాత అక్కడికి మంత్రి గారు వస్తారనమాట. నా యొక్క కంచిరాజు యొక్క మంత్రి వస్తాడు, ఏమని సంబంధం అడగడానికి వస్తాడనమాట. మా అమ్మాయిని, మా యువరాన్ని మీరు పెళ్లి చేసుకుంటారా అని చెప్పి. దానికి పురుషోత్తముడు ఎంతో ఆనందపడతాడు. అంతేకాకుండా అది ఆషాఢ మాసం, ఆషాఢ మాసం అంటే రథయాత్ర సమయం అనమాట. కాబట్టి ఇది రథయాత్ర సమయం కాబట్టి దయచేసి మీరు రథయాత్ర చూసి వెళ్ళండి, రథయాత్ర కూడా చూసి వెళ్ళండి అని చెప్పి అభ్యర్థిస్తాడు ఆ మహామంత్రిని. దానికి మంత్రి కూడా సమ్మతిస్తాడనమాట. అలాగే కొన్నాళ్ళు మంత్రి ఆ రాజ్యంలోనే ఉంటాడు, ఒరిస్సాలో. ఆ పురుషోత్తమ దేవుడి యొక్క క్యాపిటల్ ఎక్కడ ఉంటుంది? కటక్. కటక్లో క్యాపిటల్ ఉంటుంది. కటక్ నుంచి పూరి వస్తూ వెళ్తూ ఉండేవారు అనమాట. కాబట్టి ఉంటారు. ఆ రథయాత్ర రానే వస్తుంది. రథయాత్ర వచ్చిన రోజు నాడు ఏమవుతుంది, స్వయాన పురుషోత్తమ దేవుడు వస్తారు అక్కడికి. మహామంత్రి చూస్తున్నారు, జగన్నాథ స్వామిని, బలదేవుడిని, సుభద్ర అందరూ తీసుకొస్తారు. ఫస్ట్ బలదేవుడు వస్తాడనమాట. అండ్ బలదేవుడు వస్తున్నప్పుడు మనం చూస్తాము ఎలా ఉంటుందంటే, ఆ బలదేవుడు ఊగిపోతూ ఉంటారనమాట. అంటే జనాలు మనకి ఇలా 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 అని చెప్పి చాలామందికి అర్థం కాదు, ఎందుకు పాండాస్ వాళ్ళు ఊపుతున్నారు, దైత్యాస్ దైత్యాస్ ఎందుకు స్వామివారిని ఎందుకు అలా ఊపి తీసుకొస్తున్నారు అని చెప్పి. ఒకసారి ఇదే ప్రశ్న మా గురువు గారు పరంపూజ్య రాధానాథ స్వామి ఆ దైత్యపతిని అడిగారు, ఎందుకు మీరు స్వామివారిని ఊపు ఊపుతూ తీసుకొస్తూ ఉంటారు అని చెప్పి. దానికి వాళ్ళు చెప్పారన్నమాట, మేము ఊపట్లేదండి, స్వామివారే ఊగుతూ ఉంటారు, మేము యాక్చువల్గా దాన్ని అదుపు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాము అని చెప్పి. ఎందుకంటే స్వామివారికి రథయాత్ర ఉత్సవం అంటే తన యొక్క పుట్టిల్లు గుండీచా మందిరం వెళ్తున్నాము అంటే ఎంత అమితమైన ఆనందం, ఆపుకోలేకపోతుంటారు. కొన్నిసార్లు మనం కూడా రైట్ అంటే చాలా ఉత్సుకత ఉత్సుకంగా వెయిట్ చేస్తున్నప్పుడు మనం ఆపుకోలేకపోతున్నాం, చేతులు కాళ్ళు ఇలా వణుకుతూ ఉంటాయన్నమాట. అదేవిధంగా బలదేవుడు ఆ ఆనంద పరవశంలో అతను ఊగుతూ ఉంటాడనమాట. అందుకే మనము ఆ రథయాత్ర ఉత్సవాన్ని చూసినప్పుడు అంత వందల మంది బలదేవుని పట్టుకుని ఇలా ఊపుతున్నట్టు ఉంటుంది, కానీ యాక్చువల్గా స్వామివారు ఊగుతూ ఉంటారు, మనం కొంచెం చేయి అందిస్తూ ఉంటాము. సో అదంతా చూస్తూ ఉంటారు, మంత్రి చూస్తూ అంతా బాగుంటుంది, ఆ ఉత్సవం అంతా బాగుంటుంది. బలదేవుడు రథం ఎక్కాడు, సుభద్రామయ్య రథం ఎక్కింది, జగన్నాథ స్వామి వారు రథం ఎక్కారు, అంతా బ్రహ్మాండంగా ఉంది. రాజుగారు వస్తారు, కానీ అక్కడ ఆశ్చర్యం వేస్తుంది ఆ మంత్రికి. ఎందుకు ఆశ్చర్యం వేస్తుంది అంటే రాజుగారిని చూస్తారు, రాజుగారు ఏ వేషంలో, రాజు వేషంలో ఉండరు, ఏ వేషంలో ఉంటారు? సాధారణమైన ఒక భంగి, భంగి అంటే రోడ్లు క్లీన్ చేసి శుభ్రం చేసేవారు అనమాట, పరిచారకులు. ఆ వేషధారణలో ఉంటాడనమాట. తర్వాత ఒక చీపురు తీసుకొని స్వామివారి ముందు మోకరెళ్ళి చీపురు తీసుకొని ఆ రథం ముందున్న వీధులంతా శుభ్రం చేస్తూ ఉంటాడు, స్వయానా తన చేతితో శుభ్రం చేస్తూ ఉంటాడు అనమాట. ఈ విషయము ఎప్పుడైతే ఆ మహామంత్రి చూస్తాడో, కంచిరాజు కంచిపురం యొక్క మహామంత్రి చూస్తాడో వెంటనే అతను తల కొట్టేసాడు అవుతుంది. ఏంటి ఈ రాజు ఎంత గొప్ప రాజు అయితే ఏమైంది, కనీస సంస్కారం లేదు ఇతనికి, కనీసమైన సంస్కారం లేదు. ఈ విధంగా ఒక అంటే కొన్నిసార్లు కొను కుక్కని సింహ సింహాసనం మీద ఎక్కించినా సరే దాని బుద్ధులు మారవంటారు కదా, అదేవిధంగా అంటే ఇతనికి అలా అనిపిస్తుంది అనమాట, ఎంత గొప్ప రాజు అయితే ఏంటి, ఇతని బుద్ధులు ఇలాంటి బుద్ధులే, అందుకనే ఇలాంటి వస్త్రధారణలు వచ్చి సిగ్గు లేకుండా అందరి ముందు క్లీన్ చేస్తున్నాడు, షేమ్ షేమ్ అని చెప్పి. అంటే మూర్ఖుడికి ఏమర్థమవుతుంది గొప్ప వ్యక్తుల యొక్క హృదయం. ఈ యొక్క కంచిరాజు యొక్క మంత్రి అతను ఒక జగన్నాథ స్వామి యొక్క మహత్యం అతను తెలియదు. భగవంతుడికి దాసుడు అవడం అనేది ఈ లోకంలో అన్నిటికన్నా కూడా గొప్ప సౌభాగ్యం, అంతకు మించిన సౌభాగ్యం ఇంకొకటి లేదు వాస్తవం చెప్పాలంటే. కానీ ఎంతమంది అర్థం చేసుకుంటారు ఆ మాట? చాలాసార్లు బ్రహ్మచారులు మాలాంటి వాళ్ళకి కూడా అడుగుతుంటారు, మీరు ముందే ఎక్కడ ఉద్యోగం చేసేవాళ్ళు అని చెప్పి చెప్పుకుంటాం, మైక్రోసాఫ్ట్లో ఎక్కడో చేసాము, ఎక్కడ చేసి చెప్పుకుంటాము. ఓ అన్ని లక్షల కోట్ల ఉద్యోగాలు వదిలేసి ఎందుకు మీరు ఇలా సన్యాసం అయ్యారు అని చెప్పి. దానికి మేము ఒకటే అంటాం సింపుల్గా, బెటర్ ప్రాస్పెక్ట్స్ అంటాం అనమాట. అంటే బెటర్ ప్రాస్పెక్ట్స్ అంటే ఏంటి, ఉన్నతమైన ఇంకా స్థాయి అని చెప్పి. వాళ్ళకి అర్థం కాదు అదెలా ఉన్నతమైన స్థాయి అని చెప్పి. ఒక మైక్రోసాఫ్ట్ కంపెనీ అంటే ఎంఎన్సి, మల్టీ నేషనల్ కంపెనీ. ఎంఎన్సి కంపెనీ కోట్ల రూపాయలు ఇచ్చే ఉద్యోగం విడిచిపెట్టి ఇలా రావడము ఇది ఎలాగ ప్రమోషన్ అని అడుగుతారనమాట. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ కంపెనీ ఎంఎన్సి అయితే భగవంతుడు ఏంటంటే మల్టీ యూనివర్స్ కంపెనీ అనమాట అది. కాబట్టి భగవంతుడికి సేవ చేయడం అనేది సాధారణమైన ఆఫ్టర్ ఆల్ బిల్ గేట్స్ లాంటి వాడు సేవ చేయడం కన్నా చాలా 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 గొప్పది. సో స్వామివారికి సేవ చేయడం అనేది ఎన్ని జన్మలు పుడితే వచ్చే సౌభాగ్యం అది. కానీ ఎంతమందికి ఆ విషయం అర్థమవుతుంది? సో ఈ యొక్క మంత్రి కూడా పాపం అజ్ఞానం, అతనికి అర్థం కావట్లే పురుషోత్తమ దేవు యొక్క అతని యొక్క భక్తి, అతని యొక్క గొప్పతనం, స్వామివారికి సేవ చేయడం వల్ల అతని విలువ పెరుగుతుంది తప్ప తగ్గట్లే. ఆ విషయం మనకు అర్థం కాలే. అతను ఏమనుకున్నాడు, ఛా ఇంత చీప్గా వ్యవహరిస్తున్నాడు ఏంటి, ఇలాంటి వాడిగా మా యువరాన్ని పెళ్లి చేసేదని చెప్పి అతడు చెప్పా పెట్టకుండా రాజ్యం విడిచిపెట్టేసి అదే రోజు విడిచిపెట్టి తిరిగి తన రాజ్యానికి వెళ్ళి కంచిరాజు చెప్తాడు. ఏమంటే, రాజా ఆ వ్యక్తి ఆ పురుషోత్తమ దేవుడు యోగ్యుడు కాదు, మన కుమార్తెని పెళ్లి చేసుకునేంత యోగ్యుడు కాదు, అతడు ఈ విధంగా ఒక ఒక చపరాసి ఒక లేబర్ లాగా బట్టలు వేసుకొని అతను క్లీన్ చేస్తున్నాడు అని. ఆ రాజు కూడా అర్థం కాదు పురుషోత్తమ దేవుడు గొప్పతనం. అతను ఏమంటాడు, అవునా మంచిదైంది మంత్రి, మీరు వెళ్ళి చాలా మంచిదైంది, మనకి ఈ విషయం తెలియకపోయింటే అమ్మాయి నుంచి పెళ్లి చేస్తుంటే ఆ అమ్మాయి జీవితం ఏం కావను అని చెప్పి వాళ్ళు లెటర్ రాస్తారనమాట. ఏమని లెటర్ రాస్తారంటే, మా కుమార్తెని ఒక లేబర్ వ్యక్తికి ఇచ్చి వివాహం చేయడం మాకు ఇష్టం లేదు అని చెప్పి లెటర్ రాసి పంపిస్తారు రాజుకి. అండ్ ఎప్పుడైతే పురుషోత్తమ దేవుడు ఆ లెటర్ చదువుతాడో పురుషోత్తమ దేవుడికి పట్టరాని ఆగ్రహం వస్తుంది. ఎందుకు ఆగ్రహం వస్తుంది అంటే, ఆ అమ్మాయి మిస్ అవుతుందని కాదు, ఆ రాజు అనేవాడికి అతనికి వందల కొద్ది ఆప్షన్లు ఉంటాయి, కానీ అతను నన్ను అవమానించాడు కూడా కాదు, పెళ్ళి క్యాన్సిల్ అయిందని కాదు, నన్ను లేబర్ అన్నాడని కాదు, కానీ జగన్నాథ స్వామిని అవమానించాడని చెప్పి. అంటే యాక్చువల్గా ఇక్కడ ఎవరిని అవమాని ఇక్కడ కంచిరాజు ఎవరిని అవమానిస్తున్నట్టు, పురుషోత్తమ దేవుడిని అవమానిస్తున్నట్ట, జగన్నాథుని అవమానిస్తున్నట్ట? జగన్నాథుని అవమానిస్తున్నట్టు. అంటే జగన్నాథుకు సేవ చేస్తున్నావు కాబట్టే నీకు పిల్లనివ్వట్లేదు అంటున్నారు. అంటే అంటే జగన్నాథ్ అంత తక్కువైపోయాడా, అతనికి సేవ చేస్తే నా స్థాయి తగ్గిపోయిందా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీడి కింద పని చేస్తున్నావు కాబట్టి నీకు ఉద్యోగం ఇవ్వను, నీకు నీకు నేను పిల్లనివ్వను అంటే అర్థం ఏంటంటే చెప్పండి. అంటే జగన్నాథ్ స్థాయిని తక్కువ చేసి మాట్లాడాడు అని చెప్పి ఒక శుద్ధ భక్తుడు తనని ఎన్నైనా పడతాడు తప్ప భగవంతుని ఏమంటే ఊరుకోడు అనమాట. కాబట్టి అతడు తట్టుకోలేకపోతాడు. వెంటనే చెప్తాడు, ఈ రాజుకి నేను బుద్ధి చెప్పాలి అని చెప్పి వెంటనే అతడు కూడా లెటర్స్ పంపిస్తారనమాట. జగన్నాథ స్వామి మాకు ప్రాణము, అతడికి సేవ చేయడం అనేది అదొక సౌభాగ్యం, ఆ విషయం మీలాంటి మూర్ఖులకి అర్థం కాదు. అండ్ అతనికి సేవ చేశానని చెప్పి మీరు క్యాన్సిల్ చేశారు కాబట్టి నేను మీకు తగిన గుణపాఠం చెప్తాను, మీ మీద దండ దండయాత్ర యుద్ధం అని చెప్పి సై అంటారనమాట. జగన్నాథ స్వామి లోకాలీల పాలకుడు అని చెప్పి దానికి ఆ కంచిరాజు తిరిగి సమాధానం చెప్తాడు. ఏమంటాడంటే, మీ జగన్నాథ్ ఎవరో మాకు తెలియదు, మాకు తెలిసినంత వరకు మా విఘ్నేశ్వరుడు, మా వినాయకుడే మాకు దేవుడు, కాబట్టి నేను కూడా యుద్ధానికి సిద్ధమే అని ఆ కంచిరాజు ఒక కండిషన్ పెడతాడు. ఒకవేళ నీకు జగన్నాథుని అన్నాను అంత నీకు కోపం పొడుచుకొచ్చింది కాబట్టి ఒకవేళ యుద్ధంలో కానీ నువ్వు ఓడిపోతే మీ జగన్నాథుడు మా వినాయకుడు కానీ తక్కువ అని చెప్పి నువ్వు ఒప్పుకొని మీ జగన్నాథుడు మా దగ్గర తెచ్చి పెట్టేయాలి. ఒకవేళ నేను మీ యుద్ధంలో ఓడిపోతే మా వినాయకుడిని మీకు అప్పచెప్తామని చెప్పి అలా కండిషన్ పెడితే దానికి పురుషోత్తముడు వెంటనే అంగీకరిస్తాడనమాట, సరే అని చెప్పి.
అని ఇంకా అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా పురుషోత్తమ దేవుడు తన మంది మార్బలంతో దండయాత్రకు వెళ్తాడనమాట కంచిరాజుకి. అంటే అక్కడ ఒరిస్సా కటక్ నుంచి ఇక్కడ కంచి కంచిపురానికి దండయాత్రకు వస్తాడు. అలాగా దా వస్తారు. చివరికి ఆ రాజ్యం పొలిమేరల్లో తన గుడారాలు ఏర్పాటు చేసుకుంటారు. రేపు యుద్ధం ప్రారంభమవుతుంది అంటే ఈరోజు రాత్రి గుడారాలు ఏర్పాటు చేసుకొని తన సైన్యం మొత్తాన్ని సన్నద్ధమవుతారు. వాస్తవానికి పురుషోత్తమ దేవుడు చాలా పెద్ద రాజు, రైట్? సో తన ఈజీగా కంచిరాజుని ఒక రకంగా చెప్పాలంటే ఓడించగలడు. సో తన మంది మంది మార్బలంతో మొత్తం గుడారాలు ఏర్పాటు చేసుకొని రేపటి యుద్ధానికి సమాయత్తం అవుతుండగా ఆ రోజు రాత్రి ఏమవుతుంది, అగ్ని ప్రమాదం జరుగుతుందన్నమాట. అగ్ని ప్రమాదం జరిగి గుడారాలు కాలిపోతాయి. సైనికులు చాలామంది క్షతగాత్రులు అవుతారు, గాయపడతారనమాట. మరుసటి రోజు యుద్ధం ప్రారంభం అవ్వాలి, కానీ యుద్ధం చేసే పరిస్థితులు ఎవ్వరూ ఉండరు. ఆయన పురుషోత్తమ దేవుడికి చాలా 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 బాధేస్తుంది. ఎందుకు బాధేస్తుంది? యుద్ధం పో యుద్ధం ఓడిపోతున్నందుకు బాధ కాదు, తన ప్రాణానికి ఏమవుతుందని బాధ కాదు, కానీ జగన్నాథ్ పరువు ఏమవుతుంది? అతను అతను ఛాలెంజ్ చేశాడు జగన్నాథ్ మీద, కాబట్టి జగన్నాథ్ కోసమైనా సరే నేను యుద్ధం గెలవాలి అని చెప్పి. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం అంతా ఫైర్, అగ్ని ప్రమాదం కాబట్టి ఏం చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయకంగా అతను తిరిగి ఒరిస్సా వచ్చేస్తారనమాట. మళ్ళీ యుద్ధం వెళ్దాము అని చెప్పి యుద్ధానికి వస్తారు వస్తారు కానీ అతను జగన్నాథ్ ముందు వెళ్ళి విలపిస్తారనమాట. స్వామి, నేను నా కోసం కాదు నీ కోసం యుద్ధానికి వెళ్ళాను, నీ పరువు కాపాడడం కోసం యుద్ధంకి వెళ్ళాను, అలాంటిది అలాంటిది మీరు ఎలా ఇలా ప్రమాదం ఎలా సంభవించింది, కాబట్టి మీకోసం వెళ్ళానే, కాబట్టి ఈరోజు నేను ఓడిపోతే మీ పరువు ఏం కావుతుందని చెప్పి. దానికి స్వయంవారు స్వామివారు స్వయాన చెప్తారు, నా కోసం యుద్ధం చేశానని చెప్తున్నావు, నా కోసం యుద్ధానికి వెళ్ళని చెప్తున్నావు, కానీ నా అనుమతి అడిగావా అని అడుగుతారనమాట. నా అనుమతి తీసుకున్నావా, నాకేం కావాలో అడిగావా అని చెప్పి. అప్పుడు పురుషోత్తమ దేవుడికి కళ్ళు తెరుచుకుంటాయి. స్వామి మీరు చెప్పండి, మీరు చెప్పండి నన్ను ఏం చేయమంటారు, ఆ వ్యక్తి మిమ్మల్ని అవమానించాడు, ఇప్పుడు మీరు చెప్పండి నన్ను ఏం చేయమంటే, ఏం భయం లేదు, ఇప్పుడు నువ్వు యుద్ధానికి వెళ్ళు, నేను కూడా నీకు సహాయం చేస్తాను అని చెప్పి, నేను కూడా యుద్ధంలో సహాయం చేస్తానని చెప్పి. పురుషోత్తమ దేవుడు మళ్ళీ కళ్ళు తుడుచుకున్న ఆనందంతో మళ్ళీ ఇమ్మీడియట్గా త్వరితగతిన తన యొక్క సైన్యాన్ని సమావేశపరిచి మళ్ళీ యుద్ధానికి వెళ్తాడనమాట. అలా యుద్ధానికి వెళ్తూ ఉంటారు. ఒరిస్సా దాటి ఆ బార్డర్స్కి వెళ్తారు. అక్కడ చిన్న గ్రామం ఉంటుందన్నమాట. ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామం పేరు మణిక్పూరి అని చెప్పి. అంటే అప్పటికి ఆ గ్రామం పేరు లేదు, ఆ చిన్న గ్రామం ఉంటుంది. అక్కడ ఒక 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 ఓల్డ్ లేడీ ఉంటుంది, ఒక వృద్ధ నారీ స్త్రీ ఉంటుందన్నమాట. సో ఇలాగా రాజు వెళ్తూ ఉంటారు.
ఆవిడ మజ్జిగ అమ్ముతూ ఉంటుందన్నమాట. మజ్జిగ అమ్ముతూ ఉంటుంది, మజ్జిగ అమ్ముకునే ఆవిడ ఆవిడ. సో ఆ యొక్క కింగ్స్ అతను ఇన్ జనరల్గా రాజులు వెళ్తున్నారంటే ఎవరు కూడా అడ్డుపడరు, అంత ధైర్యం ఎవరు చేయరు. కానీ ఈ వృద్ధ స్త్రీ అడ్డుపడుతుందన్నమాట. రాజుకు అడ్డుపడి ఆపండి ఆపండి అంటుంది. రాజు యొక్క సైన్యం అడుగుతూ షాక్ అవుతారు, అరే రాజును ఆపుతుంది ఏంటి అని చెప్పి. ఆవిడ చెప్తుంది, ఇప్పుడే ఏమమ్మా ఎందుకు ఆపుతున్నావు, అది అపరాధం తెలుసా అంటే, అదేంటండి ఇప్పుడే మీ సైన్యం ఇద్దరు వ్యక్తులు ముందు వెళ్ళారు, వాళ్ళు నా మజ్జిగ మొత్తం తాగేశారు, డబ్బులు ఏవయ్యా అడిగితే, మేము సైన్యము, మేము యుద్ధానికి వెళ్తున్నాము, మా దగ్గర డబ్బులు లేవు, మా వెనకాతల మా రాజుగారు వస్తున్నారు, అతను డబ్బులు ఇస్తారు అని చెప్పి చెప్తారు అనమాట. సో కాబట్టి నేను కానీ ఆవిడ అంటది, అయినా నేను నమ్మలేదు, కాబట్టి ఏదైనా గుర్తు అడిగాను, చిహ్నం అడిగితే వాళ్ళు తమ యొక్క ఆభరణం ఒకటి తీసి ఇచ్చారు, కాబట్టి ఇది చూపించండి, ఇది చూపిస్తే రాజు ఖచ్చితంగా మీకు డబ్బులు ఇస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పి వెళ్ళిపోయారు అంటారనమాట. వెంటనే ఆ రాజుకి ఆ ఆభరణం ఇస్తే రాజు ఆ ఆభరణం చూసి షాక్ అవుతాడనమాట. ఎందుకంటే అది స్వయానా జగన్నాథ స్వామి వారి ఆభరణం. వెంటనే రాజు ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆ వృద్ధ స్త్రీని అడుగుతాడనమాట, అమ్మ ఇద్దరు బట్టి ఎలా ఉన్నారని చెప్పి. దానికి ఆవిడ చెప్తుంది, వాళ్ళిద్దరూ సూర్యచంద్రులా ఉన్నారండి అని చెప్పి. ఒకరు సంపూర్ణంగా నలుపు రంగులో ఉన్నారు, ఒకరు సంపూర్ణ తెలుపు రంగులో ఉన్నారు, వారి శరీరం నుంచి ఎంతో కాంతి వస్తుంది అని చెప్పి. వెంటనే ఆ రాజుకి అవగతం అవుతుంది ఏమని, ఆ ఇద్దరు సైన్యం ఎవరాలు, స్వయానా జగన్నాథ స్వామి మరి బలదేవ స్వామి. సో వెంటనే రాజు ఎంతో ఆనందపడతాడనమాట. ఆనందపడి ఆ స్త్రీకి బోల్డ్ అని సంపదిస్తాడు. ఆ బట్టలు ముందే చెప్తారు, మీరు మా మాట నమ్మి మీరు నాకు ఆ మజ్జిగ ఇస్తే నేను మీకు చాలా చాలా అంతకన్నా కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ మీకు సంపాదిస్తారు, మీకు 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 ఇస్తానని చెప్పి ఆ రాజు ద్వారా ఇప్పిస్తానని చెప్తారు. కానీ ఆవిడ నమ్మదు, సరే అంత సంపద వద్దు నాయనా, నా మజ్జిగ డబ్బులు వస్తే చాలు అని చెప్పి. కానీ స్వామివారు చెప్పినట్టే ఏమవుతుంది, రాజు ఎంతో ఆనందపడతాడు, ఎంత అదృష్టవంతురాలు ఈవిడ, స్వయాన జగన్నాథ స్వామికి మజ్జిగ ఇచ్చిందని చెప్పి ఆ రాజు బోల్డంత ప్రాపర్టీ ఇస్తాడు. తర్వాత రాజు ఆ ఆ గ్రామం ఏ ప్రదేశంలో అయితే ఈ యొక్క లీల జరుగుతుందో ఆ స్త్రీ ఉండే ప్రదేశం, అక్కడ ఒక గ్రామాన్ని కట్టిస్తాడు అనమాట. ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా ఆ గ్రామం ఉంది అక్కడ ఒక, ఆ గ్రామం పేరు మాణిక్పూరి. ఎందుకంటే ఆవిడ పేరు మాణిక్యం అన్నమాట. కాబట్టి ఆవిడ పేరు మీద ఆ గ్రామాన్ని నెలకొల్పుతారు, మాణిక్పూరి అని చెప్పి ఉంటుందన్నమాట. సో రాజుకి సంపూర్ణ నమ్మకం వస్తుంది, జగన్నాథ స్వామి బలదేవ స్వామి ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారని చెప్పి. ఇంకా రాజు రెట్టించిన ఉత్సాహంతో చాలా ఫాస్ట్గా కాంచీపురం వైపు పరిగెడుతూ వెళ్తాడనమాట. ఎప్పుడైతే కాంచీపురం పొలిమేరలు చేరుకున్నాడో వెంటనే ఆ కంచిరాజు స్వయాన ఎదురొస్తారనమాట. స్వయాన ఎదురొచ్చి పురుషోత్తమ దేవ పాదాల మీద పడిపోతారు. రాజా నన్ను క్షమించండి, మీతో యుద్ధంలో ఓడిపోయాను, మమ్మల్ని మన్నించండి, మా తప్పు మాకు అర్థమైంది అని చెప్పి. వెంటనే రాజు అంటాడు, మేము ఇంకా యుద్ధానికి రానే రాలేదు, రా ఆశ్చర్యపోతాడనమాట. ఆశ్చర్యపోయి ఏమైంది అంటే మీ సైన్యంలో నుంచి ఇద్దరు ఇద్దరు భటులు ముందుగానే వచ్చి ఆ ఇద్దరే మొత్తం ఆ సైన్యం మొత్తాన్ని ఓడించేశారు అని చెప్పి వెంటనే రాజుకు అర్థమవుతుంది ఏమని, స్వామివారి అనుగ్రహం ఉంటే రాకే కృష్ణ మారేకే మారే కృష్ణ రాకేకే అంటే భగవంతుడు మనల్ని రక్షించాలనుకున్నప్పుడు ఎంతమంది మన మీద కుట్ర పడినా సరే మనకి ఏమీ కాదు, ఎంతమంది మనల్ని పొడవాలనుకున్నా సరే ఏం కాదు. అదే మారే కృష్ణ రాకేకే, అదే భగవంతుడే మనల్ని దండించాలి అనుకున్నప్పుడు, భగవంతుడు మనల్ని శిక్షించాలనుకున్నప్పుడు ఎంతమంది కాపాడాలనుకున్నా సరే కాపాడలేరు. కాబట్టి ఇక్కడ భగవంతుడు పురుషోత్తముని రక్షించాలనుకున్నాడు కాబట్టి ఎవ్వరు కూడా నిలబడలేరన్నమాట. కాబట్టి వాళ్ళిద్దరే మొత్తం అందరినీ ఓడించేస్తారు. కంచిరాజు తన తప్పును ఒప్పుకొని జగన్నాథ స్వామిని అంగీకరించి ఆ కంచి గణేష్ని ఆ బహుమతిగా పురుషోత్తమ దేవుడికి ఇస్తారన్నమాట. కానీ పురుషోత్తమ దేవుడికి వినాయకుడిని అవమానించే ఉద్దేశం లేదు. అతడు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి తన మందిరం జగన్నాథపురి మందిరంలో జగన్నాథ స్వామి యొక్క సెంటర్ గర్భగుడి వెనకాతలే ఆ గణేష్కి ఒక మందిరాన్ని కడతారు. ఈరోజు కూడా మనం జగన్నాథపురిలో దర్శనం చేసుకున్నప్పుడు స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పుడు స్వామివారి మందిరానికి ఎగ్జాక్ట్గా వెనకాతల కంచి గణేష్ అని ఉంటుందన్నమాట. ఆ గణేష్ ఎలా వచ్చారు అంటే కంచిపురం కంచిరాజు బహుమతి ఇస్తారనమాట. దాంతోపాటు ఆ కంచిరాజు రాధాకాంత విగ్రహాన్ని కూడా పూజించేవాడు అనమాట. రాధారాణి మరి కృష్ణుడు ఆ విగ్రహాన్ని కూడా బహుమతిగా పురుషోత్తమ దేవుడికి ఇస్తారనమాట. సో పురుషోత్తమ దేవుడు ఆ విగ్రహాన్ని కూడా తీసుకొస్తారు, జగన్నాథపూర్ తీసుకొచ్చి దాన్ని స్వయాన జగన్నాథ స్వామి ముందు పెడతారు ఆ విగ్రహాన్ని, రాధాకాంత విగ్రహాన్ని. కానీ తర్వాత కొన్ని రోజుల జగన్నాథ స్వామి పూజారికి చెప్తాడు, ఏమంటాడంటే మీరు ఇస్తున్న ప్రసాదం మొత్తం మీ రాధాకాంత్ తినేస్తున్నారు కాబట్టి ఆ విగ్రహాలు ఇక్కడ తీసేయండి అని చెప్పి తర్వాత ఆ విగ్రహాలు కూడా సపరేట్గా వేరే ప్లేస్లో మందిరాన్ని కడతారు. సో ఈ విధంగా ఈ విధంగా యుద్ధం ఓడిపోతాడు కంచిరాజు, గణేష్ని ఇస్తాడు, జగన్నాథ స్వామి యొక్క గొప్పదనం ఒప్పుకుంటాడు. దాంతోపాటుగా నా కుమార్తెని వివాహం చేసుకోండి అని చెప్పి పురుషోత్తమ దేవుడికి ఇస్తాడు. కానీ పురుషోత్తమ దేవుడికి కోపం చల్లారదు చల్లారదు. ఎందుకంటే జగన్నాథ స్వామిని అవమానించాడు, జగన్నాథ స్వామికి సేవ చేస్తే అది అవ అంటే అది తక్కువ కింద లెక్కపెట్టి, అంటే ఇతనికి ఎంత ధైర్యం, ఇతనికి ఇంకా పెద్ద శిక్ష పడాలని చెప్పి ఏమంటాడు అంటే జగన్నాథ స్వామికి చేశాను కాబట్టి ఒక లేబర్ వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు అన్నావు కాబట్టి ఖచ్చితంగా మీ అమ్మాయికి ఒక లేబర్కి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఆ అమ్మాయి పద్మావతి అనే అమ్మాయిని తీసుకొచ్చేస్తాడు తన రాజ్యంలోకి. తీసుకొచ్చి ఆ మహామంత్రి చెప్తాడనమాట, మంత్రివర్య ఈ అమ్మాయికి మన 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 రాజ్యంలోనే ఒక భంగి ఒక ఒక స్వీపర్కి ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి చెప్తారనమాట. మహామంత్రికి తెలుసు ఏమనంటే ఆ ఆ అమ్మాయి తప్పేం లేదు, పద్మావతి తప్పేం లేదు, మరియు పురుషోత్తమ దేవుడికి కూడా ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, కానీ జగన్నాథ స్వామి మీద ప్రేమతో అతను అంత విపరీతంగా ఆలోచిస్తున్నారని చెప్పి తర్వాత మంత్రివర్యులు సరే రాజా అని చెప్పి అలా కాలం వెల్లదీస్తూ ఉంటారు. రాజు అడుగుతూ ఉంటాడు, ఏమయ్యా ఆ అమ్మాయికి పెళ్లి చేశారా అని చెప్పి. లేదు రాజా, సరైన వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాం, సరైన స్వీపర్ కోసం ఎదురు చూస్తున్నామని చెప్పి. అలా అవుతుంది. కొన్ని రోజుల పైకి మళ్ళీ నెక్స్ట్ రథయాత్ర వస్తుంది. రథయాత్ర రోజు స్వామివారు బయటకు వచ్చారు. రాజు మళ్ళీ ఒక సాధారణ ఒక స్వీపర్ వేషధారణలో వెళ్ళి మళ్ళీ చీపురుతో తుడుస్తూ ఉంటాడు జగన్నాథ స్వామి. ప్రేమగా జగన్నాథ స్వామి చూసుకుంటూ కళ్ళంట నీళ్ళు కార్చుకుంటూ తుడుస్తూ ఉంటాడు ఆనందంతో. అదే టైంలో మహామంత్రి ఆ అమ్మాయి పద్మావతిని తీసుకొచ్చి రాజు చేతిలో పెట్టేస్తాడు. రాజు ఆశ్చర్యపోతాడు, మహామంత్రి నువ్వేం చేస్తున్నావు అని అంటాడనమాట. దానికి రాజు దానికి మంత్రి అంటాడు, రాజా మీరే చెప్పారు కదా మన రాజ్యంలో ఒక మంచి స్వీపర్కి ఇచ్చి ఈ అమ్మాయిని పెళ్లి చేయని చెప్పి, నాకు మీకన్నా మంచి స్వీపర్ దొరకలేదు రాజా అని చెప్పి, అందుకని మీకు ఇచ్చి పెళ్లి చేస్తున్నాను అని చెప్పి చెప్తారనమాట. ఆ విధంగా రాజు ఆ మంత్రి యొక్క తెలివితేటలకి మెచ్చుకొని పద్మావతిని వివాహం చేసుకుంటాడనమాట. తద్వారా కంచెర అందరు కూడా సో ఆనందపడతారు. జగన్నాథ స్వామి వారు కూడా ఆశీర్వాదం, స్వామివారు ఎదురుగానే వారిద్దరికి వివాహం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క పురుషోత్తం దేవుడు అనే ఈ స్టోరీ జగన్నాథ్ పురి యొక్క ఇతిహాసంలో చాలా చాలా సుప్రసిద్ధము. సుమారు ఆరు వందల సంవత్సరాల కిందటి స్టోరీ ఇది. అండ్ చరిత్రలో కూడా ఈ స్టోరీ మనం చదవవచ్చు. ఏ విధంగా స్వామివారు స్వయాన పురుషోత్తం అంటే ఏ విధంగా పురుషోత్తం దేవుడు స్వామివారి యొక్క పరువు నిల మర్యాద నిలబెట్టడం కోసం యుద్ధంకి వెళ్ళడము, తర్వాత ఓడిపోవడము, తర్వాత స్వామివారు స్వయాన వచ్చి ఆ యుద్ధాన్ని గెలిపించడము, తర్వాత ఆ కంచిరాజు మరియు వీరికి వివాహం జరగడము మనం చూడొచ్చు అనమాట. సో this way మనం చూడొచ్చు. ఆ గజపతి రాజులు చాలా గొప్పగా జగన్నాథ స్వామి వారి భక్తులు సేవ సేవ చేశారు. వారి కలిగిన పుత్రుడే ప్రతాపరుద్ర మహారాజ్. అండ్ ప్రతాపరుద్ర మహారాజ్ ఆ వంశం మొత్తం మీదకి కూడా అత్యంత సుప్రసిద్ధమైన రాజు అయ్యాడు. తర్వాత శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురి వచ్చిన తర్వాత శ్రీ చైతన్య మహాప్రభు కూడా అతను శుద్ధ భక్తుడు అవుతాడు అనమాట. ఆ లీలలు మరియు రథయాత్ర మహామహోత్సవానికి సంబంధించిన లీలలు మొత్తం కూడా, మరియు ఏ విధంగా జగన్నాథ స్వామి యొక్క నవకలేవరం వీటికి సంబంధించిన లీలలు రేపటి క్లాసులో మనం చర్చించుకుంటాము. హరే కృష్ణ. జగన్నాథ స్వామికి జై. జై జగన్నాథ్.